హలో అండి, welcome back to AP updates official YouTube channel. Guys, APPSCకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రస్తుత APPSC చైర్మన్గా ఉన్నటువంటి గత APPSC చైర్మన్గా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ గారు అయితే తన చైర్మన్ పదవికి అయితే రాజీనామా అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి కొత్తగా ఎవరు ఎన్నుకోవడం జరిగిందంటే ప్రస్తుతానికైతే మనకు APPSC చైర్పర్సన్గా అనురాధను నియమిస్తున్నట్లు కూడా కొంత సమాచారం అయితే ఉండడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఇక APPSC చైర్పర్సన్గా అనురాధ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది చూసుకోవచ్చండి మనం. ఫ్రెండ్స్, ఇక ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినటువంటి APPSC చైర్పర్సన్గా విశ్రాంతత ఐపీఎస్ అధికారి ఏఆర్ అనురాధను ప్రభుత్వం నియమిస్తున్నట్టు సమాచారం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఈ మేరకు కూడా ఫైల్ను కూడా సిద్ధం చేసి ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపిస్తున్నట్టు తెలుస్తుంది. ఈమె నియామకంపై IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ సమూహంగా ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక APPSC చైర్మన్గా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్పై ఒత్తిడి తెచ్చి ఆయనకు మరో ఏడాది పదవీకాలం ఉన్న బలవంతంగా రాజీనామా చేయించి దీంతో గత 3 నెలలుగా APPSC chairman లేకుండా పోయారు. దీంతో పలు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి పరీక్షలు కూడా నిలిచిపోయాయి కాబట్టి మళ్ళీ కొన్నిటికి పరీక్ష తేదీలను కూడా ప్రకటించలేదు. ఈ క్రమంలోనే APPSC చైర్మన్గా పలువురు పేర్లు అయితే వినబడ్డాయి. తొలుత వివాదాస్పద విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు పేరు కూడా తెరపైకి వచ్చింది. బట్ ఈయనతో పాటు విశ్రాంత ఐఏఎస్ అధికారి పూనం మాలకొండయ్య, పూల భాస్కర్ పేర్లు కూడా వినిపించాయి. అలాగే కేరళ పర్యాటక శాఖలో పనిచేస్తున్నటువంటి కె శ్రీనివాస్ కూడా గతంలో హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్గా పనిచేసిన అప్పారావు, ఇదే వర్సిటీలో పనిచేస్తున్న యలమంచిలి రామకృష్ణ పేర్లు కూడా ప్రచారంలోకి వచ్చాయి. ఈ క్రమంలోనే ఏఆర్ అనురాధకు మొదటి ప్రాధాన్యం ఇచ్చినట్లు కూడా ఆమె నియమిస్తున్నట్లు కూడా కొంత అప్డేట్ అయితే ఉంది. ఇక ఫ్రెండ్స్, ఇక త్వరలోనే వీటికి సంబంధించినటువంటి కమిషన్ చైర్మన్ రాగానే ప్రస్తుతం ఉన్న నోటిఫికేషన్ అయితే కంప్లీట్ చేసే దిశగా ప్రభుత్వం అయితే సన్నద్ధత చేస్తున్నట్లు కూడా కొంత లేటెస్ట్ అప్డేట్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఎనీవే ఇదైతే ఒక మంచి గుడ్ న్యూస్ అన్నట్టు. ఎందుకంటే చాలా రోజుల కాంచి ఇక్కడ APPSC chairman లెక్క కూడా నోటిఫికేషన్స్ అనేది హోల్డ్లో అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి అయినా వీటికి సంబంధించినటువంటి పరీక్షలకు కానీ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే అతి త్వరగా ఇస్తారని కూడా భావిస్తూ ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఇంతే అండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.